Hi అండి, అందరూ ఎలా ఉన్నారండి? మేము బాగున్నామండి. ఆ భగవంతుడి దయ వల్ల అందరూ బాగుండాలని అనుకుంటున్నాను. అందులో మేము కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నెల్లూరు చేపల పులుసు చేద్దామని రెడీ అవుతున్నానండి. నేను ఎలా చేస్తాను అన్నది మీకు కూడా చూపిద్దామని వీడియో. పదండి, ఇప్పుడు క్లీన్ చేసుకొని కుకింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేసుకుందాం. ముందు నా వీడియో కనుక ఎవరైనా ముందుగా ఫస్ట్ టైం కనుక వాచ్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఒక లైక్ చేయండి వీడియో కనుక నచ్చితే, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. లైక్ చేయడానికి ఎంతో టైం తీసుకోదండి, ఒక్క సెకండ్ టైం తీసుకుంటుంది. ప్లీజ్ లైక్ చేయండి. పదండి, మనం ఇప్పుడు నెల్లూరు చేపల పులుసు ఎలా పెట్టాలో చూసుకుందాం. పదండి, get into the video. ఇదిగోనండి, ఫిష్ అంతా క్లీన్గా కడిగేసుకున్నానండి. పసుపు ఉప్పు వేసి శుభ్రంగా క్లీన్గా five to six times wash చేసుకున్న తర్వాత పసుపు ఉప్పు వేసి శుభ్రంగా కడుక్కున్నానండి. ఇప్పుడు మిగిలిన ప్రాసెస్ ఏంటో చూద్దాం, పదండి. చేపలు కడుక్కున్నాక ఇదిగోనండి, one tablespoon salt, one tablespoon కారం ఫిష్కి మ్యారినేట్ చేసి పెడతానండి ఒక హాఫ్ అన్ అవర్ పాటు. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఉంచుకుందామండి. మ్యారినేట్ బాగా ఉప్పు పసుపు దా సారీ ఉప్పు కారం దానికి పడతాయి ముక్కకి. చేపల పులుసు తయారు చేయడం కోసం నేను ఇదిగోనండి ఈ మాత్రం చింతపండు, ఒక పెద్ద నిమ్మ సైజ్ అంత చింతపండుని తీసి వాష్ చేసుకొని నానబెట్టుకున్నానండి. ఇదిగోనండి, చేపల పులుసులో కావాల్సినవి ఆనియన్ పేస్ట్. నేను ఒక ఆరు ఉల్లిపాయలు, చిన్న సైజు ఉల్లిపాయలు తీసుకున్నానండి. వాటిని శుభ్రంగా పేస్ట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక టొమాటో, మూడు పచ్చిమిరపకాయలు మధ్యలో ఘాట్లు పెట్టుకున్నానండి. అలాగే ఒక ఐదారు బెండకాయలు, అవి కూడా మధ్యలో ఘాట్లు పెట్టి పెట్టుకున్నానండి. కొత్తిమీర, చింతపండు నానబెట్టుకున్నాను కదండి, దాన్ని కూడా రసం తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు కుకింగ్ ప్రాసెస్ ఎలాగో చూద్దాం. ఇప్పుడు ముందుగా చేపల పులుసులోకి పులుసు పొడి రెడీ చేసుకుందామండి. దానికోసం గాను నేను ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే ఒక చిటికెడు మెంతులు వేస్తున్నాను. వేసి దోరగా వేయించుకుందామండి. ఇదిగోనండి, బాగా వేగిపోయింది. ఇప్పుడు వీటిని వేరే గిన్నెలోకి మార్చుకొని చల్లారిన తర్వాత కొంచెం పౌడర్లా చేసుకుందాం. ఎలా కుక్ చేయాలో చూసుకుందామండి. ముందుగా స్టవ్ మీద ఇదిగోండి కడాయి పెట్టుకుంటున్నాను.
ఇదిగోండి, ఆయిల్ పోసుకుంటున్నాను. చేపల పులుసు కదండి, కొంచెం ఆయిల్ ఎక్కువగానే ఉండాలి. ముందుగా చీలుకున్న పచ్చిమిరపకాయలు వేస్తున్నానండి, ఘాట్లు పెట్టుకున్నవి. ముద్ద చేసుకున్న ఆనియన్స్ని కూడా వేసుకున్నాను. బాగా వేగేంత వరకు వేయించుకుందాం. ఈ ముద్ద వేగడం కోసం నేను దాని మట్టుకే కొంచెం సాల్ట్ వేస్తున్నానండి. ఆనియన్ పేస్ట్ మట్టుకే వేసి బాగా వేయించుకుందామండి, ఫాస్ట్గా వేగడం కోసం. అదేవిధంగా టొమాటోలు కూడా వేసేస్తున్నానండి. అన్నీ కలిపి వేగుతాయి. కొంచెం అంత పసుపు. అండి, ఆనియన్ పేస్ట్ వేగేలోపు నేను ఆ వేయించుకున్న మసాలా పౌడర్ పౌడర్ చేసి పెట్టుకున్నానండి. ఇదిగోండి, ఉల్లిపాయ ముద్దంతా బాగా వేగింది కదా. ఇప్పుడు దీంట్లో తగినంత కారం వేసుకుందాము. అంటే ఇందాక నేను ఫిష్ పీసెస్కి సరిపడినట్లే వేసాను, ఇప్పుడు పులుసుకు కూడా తగినంత వేసుకుందాము. ఒక ఫుల్ స్పూన్ వేస్తున్నాను. ఇప్పుడు తీసుకున్న చింతపండు పులుసు కూడా వేసేస్తున్నానండి. బాగా మరిగించుకుందాము. ఇదిగోనండి, పులుసు బాగా మరిగింది కదా. ఇప్పుడు దీంట్లో చేప ముక్కలు నెమ్మదిగా ఒక్కొక్కటి వేసుకుందామండి, స్లో స్లోగా. పులుసు కదండి, ఖచ్చితంగా బొర్ర ముక్క ఉండేలా చూసుకోండి, టేస్ట్ బాగుంటుందండి. గరిటె పెట్టకూడదండి, ఇలాగ క్లాత్ పెట్టి ఇలా ఇలా కదుపుకోవడమే తప్ప. పులుసు బాగా దగ్గరకు మరిగించుకుందాము. దీంట్లోనే నేను తీసుకున్న బెండకాయ ముక్కలు కూడా వేసేస్తున్నానండి. దాంతోపాటు మరు మరుగుతుంది, ఉడుకుతాయి.
పులుసు చూసారండి ఏ విధంగా మరుగుతుందో. ఇందాకలు బుర్ర ముక్క వేసుకోవాలి ఖచ్చితంగా, నేను ఎందుకన్నానంటే బుర్రలోనే ఉంటుందంటండి చేపకి టేస్ట్ అంతా కూడాని. అందుకోసమనే బుర్ర ముక్క కంపల్సరీ ఉండేలా చూసుకోండి అనేసి అన్నాను. చూసారా ఆయిల్ అది ఎంత బాగా పైకి తేలుతూ ఉందో. ఇంకా బెండకాయ ముక్కలు ఉడకలేదండి, బాగా ఉడకాల. మనం పెట్టుకున్న ఘాట్లలోకి ఆ పులుసు అంతా వెళ్ళి బెండకాయలకి కూడా టేస్ట్ అంతా కూడా వస్తుందన్నమాట. చేపల పులుసు టేస్ట్ అంతా కూడా వాటికి కూడా వస్తుంది. ప్లేట్ మూత పెట్టుకుని మరిగించుకుందామండి పులుసుని. మనం చేసి పెట్టుకున్న పౌడర్ ఉంది కదండి, ఆ పౌడర్ని వేసుకుందాం ఇప్పుడు. జస్ట్ ఇలా పై పైన మాత్రమే అంటున్నానండి, నేను గట్టిగా అనట్లేదు గరిటతోని. ఇప్పుడు ఈ స్టేజ్లోనే ఒకసారి మీరు సాల్ట్ అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయినాయో లేదో చూసుకొని మీ టేస్ట్కి తగినట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. క్లాత్ పెట్టి మాత్రమే అనాలండి. బెండకాయ ముక్క కూడా చాలా చక్కగా ఉడికిపోయిందండి, చూసారు కదా. ఇప్పుడు ఒక్క ఫైవ్ మినిట్స్ ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఈ పులుసు అప్పటికప్పుడు తినే కన్నా కూడా మార్నింగ్ చేసుకుంటే ఈవినింగ్, లేకపోతే ఈవినింగ్ చేసుకుంటే రేపు తెల్లవారి తింటే కనుక చాలా బాగుంటుందండి పులుసు. ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టుకొని ఉడికించు మరిగించుకుందామండి పులుసు. కొంచెం దగ్గర చేసుకుందాం. ఇదిగోనండి పులుసు బాగా మరిగిపోయింది. ఇప్పుడు నేను లాస్ట్గా కొత్తిమీర వేస్తున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ కొత్తిమీర ఫ్లేవర్ అంతా కూడా పట్టేలాగా. చూసారండి పులుసు అంతా కూడా చాలా చక్కగా మరిగింది. ఆయిల్ అంతా కూడా పైకి ఎలా వచ్చేసి తేలిపోయిందో అని. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. దీన్ని ఒక్క హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టి మనం తినాలనుకుంటే ఇప్పుడు తినేయచ్చునండి. కాకపోతే ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టి రెస్ట్ ఇస్తే కనుక బాగుంటుందండి. అండి గుమగుమలాడే చేపల పులుసు ఎంత మంచి వాసన వస్తుందంటేనండి అసలు కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను, ఇప్పుడే తినేయాలనిపిస్తుంది. కానీ నేను ఇది ఇప్పుడే ఇప్పుడు తినడానికి కాదండి, ఈవినింగ్ తింటాము ఇలా పెట్టుకొని. ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా బాగా నా ఇదైతే బాగుంటుంది కదండి, ఒక్క పూట అయినా సరే ఉంటే. మీకు కరెక్ట్గా మాత్రం సరిపోయినాయండి, టేస్ట్ చూసాను ఇప్పుడేను. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసుకుని మీకు ఎలా కుదిరింది అన్నది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.
బాయ్ అండి. Thank you for watching my video. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.